Welcome to D Y news.
అర్హులైన ఏ ఒక్కరూ కూడా తప్పిపోకుండా తప్పనిసరిగా ప్రజాపాలన కార్యక్రమం కింద దరఖాస్తు చేసుకోవాలని medak M L A doctor Mynampally Rohit Rao అన్నారు. నిర్దేశిత ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం అర్హులందరికీ పథకాలు అమలు జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. ఎమ్మెల్యే మరియు కలెక్టర్ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలంలో ప్రజాపాలనలో పాల్గొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాలనే కృత నిశ్చయంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మెదక్ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. హవేలీ ఘనపూర్ మండలం బూరుగుపల్లి, గాజిరెడ్డిపల్లి గ్రామాల్లో బుధవారం కొనసాగిన ప్రజాపాలన కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ పాలనను ప్రజలు ముంగిట్లోకి తెస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహిస్తుందన్నారు. గత నెల ఇరవై ఎనిమిది నుండి ప్రారంభమైన ఈ కార్యక్రమానికి ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తోందన్నారు. ఇంకనూ మిగిలి ఉన్న అర్హులైన కుటుంబాలు ఈ నెల ఆరవ తేదీ వరకు కొనసాగే ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా దరఖాస్తులు అందించాలని సూచించారు. ప్రతి ఇంటికి ప్రభుత్వ ఫలాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తప్పనిసరిగా లబ్ధి చేకూరుస్తుందని ఆయన స్పష్టం చేశారు. జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తం క్రింద ఐదు గ్యారంటీల దరఖాస్తులు ప్రజల నుండి స్వీకరించేందుకు జిల్లా మండల యంత్రాంగం మొత్తం ప్రజల మధ్యకే వచ్చిందని అన్నారు. ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీల్లో ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజులకే అందించి మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించిందని, అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో గుర్తించబడిన కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్య చికిత్స కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షలను పది లక్షలకు పెంచడం జరిగిందని తెలియజేశారు. ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరుతుందని అందరూ సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో తొలుత ప్రజాపాలన ముఖ్య ఉద్దేశం, ఆరు గ్యారంటీలపై ముఖ్యమంత్రి సందేశం చదివి వినిపించారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, అదనపు ఎస్పీ మహేందర్, జిల్లా మైనింగ్ అండ్ జియాలజీ శాఖ సహాయ సంచాలకులు జయరాజ్, పీడీఎస్సీ కార్పొరేషన్ అధికారిని విజయలక్ష్మి, ఆర్డీఓ అంబాదాస్, రాజేశ్వర్, తహసీల్దార్ నారాయణ, సర్పంచ్ చిన్నాగౌడ్, సాయిబాబా, ప్రజాప్రతినిధులు, అధికారులు, సంబంధిత సిబ్బంది పాల్గొన్నారు.
తిరిగే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు అధికారులే మీ ఊరు మీ ఊరికి వచ్చే విధంగా కలెక్టర్ గారు స్వయంగా, మరి అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరు కూడా మీ ఊరికి వచ్చి వాళ్ళ దరఖాస్తులు తీసుకుంటా ఉన్నారు. ఎంత అంటే అంటే నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, మనది ప్రజల ప్రభుత్వము, ప్రజల పాలన కాబట్టి ప్రజాపాలన అని ఇవాళ మనం ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి మీ అందరు కూడా మరి మంచిగా ఆ దరఖాస్తులలో మరి మీ అన్ని కూడా రాసి మరి అధికారులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎవరికైతే ఫామ్లు ఫిల్అప్ చేయడం రాకపోతే వాళ్ళని ప్రత్యేకంగా మరి మీరు చొరవ తీసుకొని వాళ్ళు ఫామ్లు ఫిల్ చేసే విధంగా మరి మీరు, మీరు వారికి సహాయపడాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి మీ అందరినీ కూడా ఇప్పుడే కాదు, నేను బతుకున్నంత కాలం, మీరున్నంత కాలం మన సంబంధం, మన అనుబంధం ఇట్లానే ఉండాలి.
గారు చెప్పినట్టు మనం పోయిన నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఇంకా ఈ నెలలో ఆరు తారీఖు వరకు ఈ ప్రజాపాలన కార్యక్రమం మొత్తం మన రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ జరుపుకుంటున్నాము. సో అయితే ఈ మనం ఏవైతే రోజులు ఉన్నాయో ప్రతి రోజులు ఒక షెడ్యూల్ ప్రకారం గ్రామ సభ కానీ వార్డ్ సభ కానీ పెట్టి అక్కడే మనమే సర్కారే మీ దగ్గర వచ్చి ఇక్కడ కౌంటర్స్ పెట్టి మీ అందరితో ప్రభుత్వం ఏవైతే ఐదు గ్యారంటీలు అనౌన్స్ చేసింది, ఐదు గ్యారంటీ సంబంధించిన ఒక్క అప్లికేషన్ ఫార్మే, మళ్ళీ ఒక్కొక్క గ్యారంటీకి వేరే అప్లికేషన్ ఫామ్ కాకుండా ఐదు గ్యారంటీ సంబంధించిన ఒక్క అప్లికేషన్ ఫార్మే మీకే గైడ్ చేసి, ఎందుకంటే మీ అందరికీ అప్లికేషన్స్ అందింది కదా, దరఖాస్తు అందరికీ అందింది కదా. సో అప్లికేషన్ కూడా ముందే మీకే పంచాయత్ సెక్రటరీ కానీ అంగన్వాడీ టీచర్ కానీ వారందరే మీకే ఇచ్చి ఏ విధంగా నింపాలి అది గైడ్ చేసి మళ్ళీ ఇక్కడ కౌంటర్స్ పెట్టి మీ అందరితో అప్లికేషన్ తీసుకుంటున్నాము. అంటే ఫస్ట్ డే నుంచి మీకు ఇచ్చి మీకు గైడ్ చేసి ఆ డేట్ నుంచి ఇంకా ఆరు తారీఖు వరకు కూడా అప్లికేషన్ తీసుకు సో అయితే ఇందాక ఇక్కడ మనకి చెప్పినట్టు సుమారుగా మూడు వందల నలభై కుటుంబాలకి ఈ అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు రెండు వందల ఇరవై కుటుంబాల నుంచి అప్లికేషన్స్ కూడా రావడం జరిగింది. అయితే మీరు చాలా మంచిగా మాకు రెస్పాన్స్ ఇస్తున్నారు, సహకరిస్తున్నారు. సో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే అరవై శాతం డెబ్బై శాతం ఆల్రెడీ మీరు అప్లికేషన్స్ ఇచ్చారు. ఇంకా ఎమ్మెల్యే గారు సూచన మేరకు వారు మాకు ఇక్కడ కొన్ని రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి, అంటే ల్యాండ్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి, వారి గురించి కూడా చెప్పడం జరిగింది. సో అయితే అక్కడ మీరు సాధారణ కౌంటర్ లో కూడా ఇవ్వండి, ఇక్కడ ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు ఉన్నారు, వాటి కూడా ఖచ్చితంగా ఏ విధంగా పరిష్కారం చేయాలి ఖచ్చితంగా పరిష్కారం చేసి ఈ భూమి సమస్య కూడా ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాము. సో ఇలానే మనం ఏవైతే మీ ఏవైతే సమస్యలు ఉన్నా ఈ ప్రజాపాలనా కార్యక్రమంతో పరిష్కారం చేయడానికి ప్రజల సంక్షేమం కోసం మన తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు వారు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టడం జరిగింది. మొత్తం రాష్ట్రంలో మంచిగా కొనసాగుతుంది. మన జిల్లాలో కూడా అందరూ ప్రజాప్రతినిధులు అందరూ అధికారులు కూడా కలిసిమట్టిగా ఇది పనిచేసి ఈ కార్యక్రమంకి సక్సెస్ఫుల్ గా చేస్తున్నాము. ఇంత మంచిగా ప్రోగ్రామ్ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేసినందుకు ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారు నాకు పిలిపించినందుకు కూడా వారికి కూడా శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. Thank you.